Hello friends, welcome to my YouTube channel. DSC notification విడుదల. 6100 టీచర్ పోస్టుల భర్తీ. ఈ నెల 12 నుంచి దరఖాస్తుల స్వీకరణ. ఏప్రిల్ 7న ఫలితాల ప్రకటన, మంత్రి బొత్స వెల్లడి. సో ఫ్రెండ్స్, మనకైతే DSC నోటిఫికేషన్ వచ్చింది. మరోవైపు 6100 టీచర్ పోస్టుల భర్తీ నోటిఫికేషన్ విడుదలయ్యింది. ఎస్జిటి 2280, స్కూల్ అసిస్టెంట్స్ 2299, టీజీటీ 1264, పీజీటీ 215, ప్రిన్సిపల్ 42 పోస్టులకు మంత్రి బొత్స బుధవారం DSC నోటిఫికేషన్ను విడుదల చేశారు. ఈ నెల 12 నుంచి ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ప్రారంభం కానుందని తెలిపారు. ఏప్రిల్ 7న ఫలితాలు ప్రకటిస్తామని మంత్రి బొత్స పేర్కొన్నారు. ఇదిలా ఉంటే మరోవైపు ఈరోజే TET నోటిఫికేషన్ విడుదల కానుంది. ఏపీ ప్రభుత్వం TET పరీక్ష నిర్వహించేందుకు కసరత్తు పూర్తి చేసింది. ఈ మేరకు నోటిఫికేషన్ నేడు విడుదల చేయనుంది. ఇందులో భాగంగా నేటి నుంచి ఈ నెల 18 వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించనుంది. ఈ నెల 27 నుంచి మార్చి 8 వరకు TET పరీక్షలను నిర్వహించనున్నారు. మార్చి 14న ఫలితాలను విడుదల చేయనున్నారు. ఈ మేరకు అధికారులు చేసిన కసరత్తు ముగియడంతో TET నిర్వహణకు సర్వం సిద్ధం చేశారు. గురువారం మధ్యాహ్నం వరకు TET నోటిఫికేషన్ను అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది తెలుస్తోంది. సో ఫ్రెండ్స్, మరిన్ని లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.